బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఫార్మింగ్ అనేది చాలామంది ఇన్కమ్ కోసం కాకుండా ప్యాషన్తో స్టార్ట్ చేస్తారు. అలాంటిదే మనం విజయవాడలోని పోరంకిలో చూస్తూ ఉన్నాము. ప్రజెంట్ నేను పోరంకిలోని ఆ, గణపతి దేవి డైరీ ఫామ్లో ఉన్నాను. ఇక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫార్మింగ్ అనేది నడుపుతూ ఉన్నారట ఓనర్ రాము గారు. ఇక్కడ ఒక విచిత్రమైన అద్భుతమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. అదేదో మీకు ఈరోజు నేను చూపించడంతో పాటు దాని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేయాలనుకుంటున్నా. ఆ, ఒంగోలు జాతి ఆవు లాస్ట్ ఇయర్ జూన్లో వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చుకున్నారట. అప్పటికి ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్తోనే ఉంది. ఆ, ముద్దుగా లక్ష్మి అని పిలుచుకుంటూ ఉంటారట. ఆవు చూడండి, చక్కగా ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఆవు లేగ దూడలకి జన్మనిచ్చింది. మళ్ళీ జూన్ రాకముందే ఫస్ట్ ట్విన్స్ అని తెలుసుందట. కానీ ఆ తీరా చూస్తే అవి మూడు ఆవులు ఒకేసారి దూ ఆవు మూడు దూడలకి జన్మనివ్వడం అనేది ఆ, ఇది నిజంగా చాలా అద్భుతమైన సిచ్యువేషన్ అనే చెప్పుకోవచ్చు. చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. కామన్గా మనం చూసుకోవచ్చు ట్విన్స్ మామూలుగా మనుషులకి పుట్టే వాళ్ళైతే ట్విన్స్ ఒకేసారి మనం ఏడుగురిని, ఎనిమిదిగురిని, ఎనిమిది మందిని, అలాగే పదకొండు మందిని కూడా చూసాము. ఇలా జంతువుల విషయానికి వస్తే, ముఖ్యంగా ఆవుల విషయానికి వస్తే, ఈ ఒంగోలు జాతి ఆవులో ఈ స- ఈ సంఘటన జరగడం అయితే గత ముప్పై సంవత్సరాల వరకు, ఆ, ముందు అక్కడి నుంచి కూడా అలాంటి సిచ్యువేషన్ అయితే లేదట. ముప్పై సంవత్సరాల క్రితం నుంచి కూడా. ఎందుకంటే నిన్న ఒకసారి చెక్ చేసిన డాక్టర్ చెప్పారు, చూసిన డాక్టర్ చెప్పారు. డాక్టర్ మాటల్లో మనం విన్నది ఏంటంటే, ఆయన ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఇలాంటి సంఘటన, ఇలాంటి బ్యూటిఫుల్ సిచ్యువేషన్ అయితే, మూమెంట్ అయితే ఆయన చూడలేదట. ఫస్ట్ రెండు పిల్లలు అంటే ట్విన్స్ అని తెలుసు ఓనర్ రాము గారికి తెలిసినప్పటికీ మూడు పిల్లలు ఉన్నాయని అస్సలు తెలియదండి. నిజంగా మాకు చాలా ఆనందంగా, ఆశ్చర్యంగా, అద్భుతంగా అని అనిపించింది. ఒంగోలు జాతిని చాలా మంది కూడా ఎక్కడి నుంచో, అమలాపురం నుంచి అయితే మన రాము గారు తీసుకొచ్చున్నారు. ఆ ఇప్పుడు మా ఫస్ట్ ప్రస్తుతానికైతే మూడు లీటర్ నుంచి ఆ, నాలుగు లీటర్ల వరకు పాలిస్తుందట. మరి మూడు లేగదూడలు చాలా హెల్దీగా ఉన్నాయి. చూడండి ఎంత ముద్దుగా అనిపిస్తుందో. మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూసుకున్నప్పుడు ఈ లేగదూడల్ని ఇంట్లో పిల్లల్లాగా లాలించడం, పాలించడం మనం చూసాము. వాళ్ళకి అంతే ప్రేమని, వారి కన్న పిల్లలతో పాటు ప్రేమని పంచడం వారి యజమానులు మనం చూస్తూ ఉన్నాము. రాము గారు కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ట్విన్స్ అనుకున్నాం కానీ ముగ్గురు పిల్లలు, ముగ్గురు దూడలు పుట్టేసరికి మా ఆనందానికి అంతే లేదండి అని చెప్తూ ఉన్నారు. చూడండి మూడు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. చాలా ప్రేమగా ఆ ఆవు దగ్గరకు వచ్చి ఆ పాలు తాగుతూ ఉన్నాయి. ని- రాము గారికి అయితే ఆయన మాటలు అసలు వినలేం మనము, అంత హ్యాపీగా చెప్తూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు. ఆ, ఈ జాతి వరకు వచ్చేసరికి మనకి ఒంగోలు జాతి అమలాపురం నుంచి తీసుకొచ్చి ఉన్నారు. సంవత్సరం కూడా అవ్వలేదు. ఆయన అయితే చాలా హ్యాపీగా ఉందని అంటున్నారు. అలాగే డాక్టర్ కూడా మూడు చాలా హెల్దీగా ఉన్నాయి, ఇలాంటి సిచ్యువేషన్ రేర్ అని చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఆవుని ఇక్కడ.
నాకైతే భయమేస్తుంది దాన్ని టచ్ చేయాలంటేనే. ఓకే, హాయ్ చెప్తుంది, నాకైతే విషెస్ చెప్పేసింది. ఓ my God, నేను డేర్ చేయలేనులేండి పిల్లల్ని పట్టుకోవడానికి, లేగదూడల్ని పట్టుకోవడానికి ట్రై చేస్తా. మరి ఆవేమంటుందో, పర్మిషన్ ఇస్తుందో లేదో చూడాలి. ఎందుకంటే పాలు తాగుతున్నాయి కదా, మనం డిస్టర్బ్ చేయకూడదు వాటిని. ఫస్ట్ రాగానే నేను వాటికి హాయ్ చెప్పేశాను. ఇలా రా నాన్న, హాయ్. ఏమా నేనేం చేయను, నేనేం చేయను నాన్న. ఓకే చూడండి, భయమేస్తుంది కానీ ముద్దుగా కూడా అనిపిస్తుంది వాటితో ఆడుకోవాలని. సో ఆవు చూడండి నా వెనకే ఉంది, ఒంగోలు జాతి ఆవు, పేరు లక్ష్మి. మీరు కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఒకేసారి ముగ్గురు మూడు లేగదూడలకి జన్మనిచ్చింది. మూడు కూడా చాలా చాలా హెల్తీగా ఉన్నాయి. విజయవాడలోని పోరంకిలో ఈ డైరీ ఫామ్ అన్నమాట. ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా సక్సెస్ఫుల్గా ఇష్టంగా ఇది ఎంచుకుని స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఆ ఇష్టంతో పాటు సక్సెస్ఫుల్ కూడా అలాగే ఉంది అని చెప్తూ ఉన్నారు రాము గారు. మనం దూడకి పిల్లలు చక్కగా ఫీడ్ ఇస్తూ ఉన్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. ఇలాంటివి ఇంకా తీసుకురావాలని, ఇలాంటివి పెంచాలని ఆయనకి చాలా చాలా ఇంట్రెస్ట్ అంట. ఆ ఇంట్రెస్ట్తోనే ఇక్కడికి తీసుకురావడం, రెండు ట్విన్స్ అని తెలిసినా కూడా, రెండు ట్విన్స్ అని తెలిసినప్పుడు చాలా లక్కీగా ఫీల్ అయ్యారంట ఆయన. ఇప్పుడు మూడు అనేసరికి ఇంకా ఆయన ఆనందానికి అవధులు లేవు. సో మీరు కూడా చూసారు కదా, మరి చాలా మంది ఆ జంతువుల మీద ప్రేమతో పెంచుకుంటూ ఉంటారు, ఇష్టంతో పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వారిలో ఒకరు మన రాము గారు. విజయవాడకు చెందిన పోరంకిలో లక్ష్మీ గణపతి దేవి ఫార్మింగ్లో నేనున్నాను. మరి ఇక్కడ ఒక ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేశారట ఓనర్ యజమాని రాము గారు. ఈ ఫామ్లో చాలా అద్భుతమైన సంఘటన. ఆయన ఏదైతే ఇష్టంతో స్టార్ట్ చేశారో, ప్రేమతో స్టార్ట్ చేశారో, ఆ ప్రేమకి అంత అద్భుతాన్ని జోడించింది ఇప్పుడు నేను చూపించే సంఘటన. ఇది ఒంగోలు జాతికి చెందిన ఆవు. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ఆవు ఒంగోలు జాతికి చెందింది. లాస్ట్ ఇయర్ జూన్లో ఇక్కడికి తీసుకొచ్చారు రాము గారు యజమాని. అప్పటికే ప్రెగ్నెంట్తో ఉందట. మరి మధ్యలో ట్విన్స్ అని తెలిసింది. కానీ ఒక ఆవుకి ఒక పిల్ల పుట్టిందంటే ఆ ఇంట్లో ఆ ఫామ్లో చాలా పండుగ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటిది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఒకేసారి మూడు లేగదూడలకు ఈ ఆవు జన్మనిచ్చిందండి. ఇది చాలా రేర్ సంఘటనట. ఎప్పుడు కూడా ఆ పశువుల విషయానికి వస్తే, జంతువుల విషయానికి వస్తే ఇలాంటి సంఘటన అనేది ఎక్కడా జరగలేదు మన భారతదేశంలోనూ, అలాగే ముఖ్యంగా మన ఏపీలోనూ ఇలాంటి సంఘటన ఎక్కడా జరగలేదు, ఎక్కడ ఎవరు కూడా చూడలేదు. ఈ యజమాని చెప్తున్న విషయం ఏంటంటే, ఎప్పుడు వాటికి అందరూ ఏ మేత ఏదైతే వేస్తారో, ఏ ఫుడ్ అయితే ఇస్తారో అదే ఫుడ్ రెగ్యులర్గా దానికి ఇవ్వడం అయితే జరిగింది. ప్రత్యేక శ్రద్ధ అయితే ఏం లేదు. అంతేకాకుండా ట్విన్స్ అంటేనే ఒక బిడ్డ పుట్టింది అనగానే, అంటే ఆవుకి జన్మనిచ్చింది అనగానే లేగదూడకి అది దాని హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది ముఖ్యంగా డాక్టర్ పర్యవేక్షణలో వెంటనే, లేకపోతే ఆ ఫార్మింగ్లో డెలివరీ అయినా కూడా పుట్టినా కూడా డాక్టర్ని తీసుకురావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. డాక్టర్ చెప్తున్న విషయం ఏంటంటే వాళ్ళకే చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి మూడు లేగదూడలు, అవి కూడా చాలా చాలా హెల్తీగా, ఎలాంటి అవయవ ప్రాబ్లం కానీ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం కానీ ఏమీ లేకుండా చాలా యాక్టివ్గా చాలా హెల్తీగా ఉన్నాయి మూడు లేగదూడలు కూడా. చాలా హ్యాపీగా ఉంది అని అంటున్నారు. ఇలాంటి అరుదైన సంఘటన, అద్భుతమైన సంఘటన మనం విజయవాడలోని పోరంకిలో డైరీ ఫామ్లో మనం చూసుకోవచ్చు. చాలా మంది కూడా ఫార్మింగ్ చేయడానికి ఇష్టపడే వాళ్ళకి ఇది నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వింటున్నప్పుడు నాకే ఆ దూడల్ని చూడగానే చాలా ముద్దుగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. మరి చూస్తున్నాం కదా, ఈ లేగదూడలు చాలా చక్కగా కెమెరాకి ఫోజిస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాయి. హాయ్ కూడా చెప్పాను నేను రాగానే, వాటిని ఇంట్రడ్యూస్ చేసుకున్నాను. ఈ లేగదూడ విషయాలకు వస్తే మూడు కూడా చక్కగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి, ఆడుకుంటూ ఉన్నాయి. అలాగే ఆవు కూడా ఈ డెలివరీ అయిన తర్వాత, ఈ ప్రసవం అయిన తర్వాత కూడా ఆవు కూడా చాలా హ్యాపీగా ఉంది. ముద్దుగా లక్ష్మి అని పిలుచుకుంటూ ఉంటారట, దాని పేరు లక్ష్మి. ఈ రోజు నేను విజయవాడకు చెందిన పోరంకిలో నేను లక్ష్మిని మీకు ఇంట్రడ్యూస్ చేశాను, లేగదూడల్ని ఇంట్రడ్యూస్ చేశాను. ప్రస్తుతం వాటిని చూస్తూ కూడా కొంతసేపు అలా టైం పాస్ చేస్తూ ఉన్నాం మేము. సో చూసాం కదా, పటమటలోని డైరీ ఫామ్లో మనము ఒకేసారి మూడు లేగదూడలకి జన్మనిచ్చిన ఒంగోలు జాతి ఆవు. కెమెరామెన్ కృష్ణతో స్వాతి, Suman TV, పోరంకి.